నమస్తే, welcome to swecha T V. నేను మీ మధు. విషయం ఏదైనా, సందర్భం ఏదైనా మల్లారెడ్డి ఎంట్రీ అయితే చాలు అక్కడ విశేషం మొత్తం మారిపోతుంది. పైగా ఆయనకు సోషల్ మీడియా స్టార్ అనే బిరుదు కూడా ఉంది. ఏ సందర్భానైనా సరే తనకు అనుకూలంగా మలుచుకోవడం మల్లారెడ్డి తనకు తానే సాటి. ఇక పైగా ఆయన చేసే వ్యాఖ్యలు రాజకీయాలలో సంచలనం సృష్టిస్తుంటాయి. ఇక సోషల్ మీడియాలో ప్రకంపనలకు కారణం కూడా అవుతుంటాయి. ఇక తాజాగా కారు పార్టీలో చోటు చేసుకున్న సంక్షోభం గురించి మల్లారెడ్డి తనదైన శైలిలో వ్యాఖ్యలు చేశారు. అవి ఇప్పుడు కవిత వ్యాఖ్యల కంటే ఎక్కువగా సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. మా పార్టీలో ఎటువంటి విభేదాలు లేవు, ఫ్యామిలీ అన్నాక చిన్న చిన్న ఇష్యూస్ వస్తుంటాయి, అవన్నీ మా పెద్ద సారు సాల్వ్ చేస్తుంటారు. ఇది పెద్ద విషయమే కాదు, ఆందోళనలు లేవు, నిరసనలు లేవు, అదంతా ఉత్తిదే. దీనివల్ల పెద్ద ఫరక్ పడదు, ఇబ్బంది కూడా ఏమి కాదు. ఇక కాళేశ్వరం కమిషన్ కేసు విషయంలో మా పెద్ద సార్ను పిలిస్తే మాకేం కాదు, మా సార్ అన్నీ చూసుకుంటారు. ప్రపంచంలోని అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ కాళేశ్వరం కట్టించిండు మా సారు. ఆయన కడిగిన ఆనిముత్యంలాగా బయటకు వస్తాడు. ఇదంతా కామన్. ఇక స్వల్పకాలికంగా జరుగుతూనే ఉంటది ఇవన్నీ, దానిని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నిరసన లేదు, మన్ను లేదు. కుటుంబం అన్నాక ఇట్లాంటివన్నీ ఉంటూనే ఉంటాయి కదా, వాటన్నింటినీ మా పెద్ద సార్ సాల్వ్ చేస్తాడు, పెద్ద ఇబ్బందే లేదు. ప్రజలలో రూలింగ్ పార్టీ మీద వ్యతిరేకత ఉన్నది, కొత్తగా మేం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళలో వాళ్ళే మునుగుతారు, తేలుతారు, మేం కొత్తగా ఎవరిని ముంచాల్సిన అవసరం లేదని మల్లారెడ్డి వ్యాఖ్యానించారు. మల్లారెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్నాయి. రాష్ట్రంలో కొద్ది రోజులుగా పెద్ద పెట్టున జరుగుతున్న ఈ చర్చను మల్లారెడ్డి కేవలం రెండే రెండు నిమిషాల్లో ముగించడం ఇదేం పెద్ద వివాదం కాదని చెప్పడం నిజంగా అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. కొంతకాలంగా గులాబీ పార్టీ అధినేత ఇంట్లో జరుగుతున్న వ్యవహారాల పట్ల ఆ పార్టీ నాయకులు నిశ్శబ్దాన్ని ఆశ్రయిస్తున్నారు. ఎవరు ఎటువంటి వ్యాఖ్యలు చేయడం లేదు. కేవలం తెలంగాణ అధికారిక పార్టీని మాత్రమే విమర్శిస్తున్నారు. ఇక గులాబీ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు ప్రస్తుతం విదేశాలలో ఉన్నారు. ఆయన వెంట కొంతమంది కీలక నేతలు వెళ్లిపోయారు. మొత్తంగా చూస్తే గులాబీ పార్టీలో జరుగుతున్న పరిణామాలపై ఎవరూ అంతగా స్పందించడం లేదు. ఇక పార్టీ అధిష్టానం నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం వారు నిశ్శబ్దాన్ని ఆశ్రయిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇంత నిశ్శబ్దంలో ఉన్న టైంలో మల్లారెడ్డి ఇలాంటి కామెంట్స్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గానే మారింది. దాని గురించి ఏ అధికారి కూడా లేవనెత్తడానికి సుముఖంగా లేరు. కానీ ఇప్పుడు మల్లారెడ్డి ఒక స్టేజ్ మీద ఇలాంటి మాటలు మాట్లాడడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. మరి మీరేమనుకుంటున్నారు దీని గురించి? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.